తొండంగి మండలం పి.ఈ చిన్నయ్యపాలెం గ్రామంలో వైసీపీ నాయకులు మండల వైస్ ఎంపీపీ వడ్డీ రాంబాబు, PACS త్రిమెన్ కమిటీ సభ్యులు వడ్డీ నాగేశ్వరరావు, పి.ఈ చిన్నయ్యపాలెం మాజీ సర్పంచ్ ములికి రామకృష్ణ వారి అనుచరులతో కలిసి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి ప్రతిపక్ష నేత, పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, తుని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ యనమల దివ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు హాజరయ్యారు. ఈ సభ ఉద్దేశించి పలువురు నాయకులు మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ ప్రెసిడెంట్ చొక్కా అప్పారావు, మండల జనసేన పార్టీ ప్రెసిడెంట్ బెండపూడి నాయుడు, తుని పట్టణ టీడీపీ అధ్యక్షులు యనగంటి సత్యనారాయణ, నియోజకవర్గ జనసేన సమన్వయకర్త చోడిశెట్టి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
సహకరిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన పెద్దలు యనమల రామకృష్ణ గారికి, అలాగే దివ్య గారికి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన కృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజున ఎంతో మీరు పిలుపు మీకు ఇచ్చిన వెంటనే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీరు కోరుకోవడం జరుగుతుంది. మరి మనం కూడా మంత్రి గారిలో కూడా రామకృష్ణ గారు కూడా ఎవడొచ్చినా పర్లేదు, ఈడు రావచ్చు ఆడు రావచ్చు అంటే చాలా ప్రమాదం. ఒక మొక్క బాగోవాలంటే కలుపు మొక్కను తీసేయాలి. మంచి మొక్క బాగోవాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి కలుపు మొక్కను తీయకపోతే ఈ మంచి మొక్క కూడా పాడైపోతుంది. దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఆచి తూచి రామకృష్ణ గారు అవనండి, నేనవనండి, పార్టీ కార్యకర్తలు అవనండి, పార్టీ క్షేమం కోరే వాళ్ళు ఎవరైనా సరే నెత్తిని పెట్టుకోవచ్చు. కలుపు మొక్కలు పక్కన పెట్టాలా, దానివల్ల చాలా ప్రమాదం ఉంది. ఎందువల్ల నేను చిన్న ముగించేస్తాను, ఎక్కువ ఎక్కర్లేదు, అందరూ తెలిసి ఉన్నదే. 2 నెలలు పెట్టి దివి ఇంటింటికి వస్తుంది. మరి అన్ని ఊళ్ళు తిరుగుతున్నాం. రేపు బెండపూడి కూడా ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఓటమని మనం కోరడం జరుగుతుంది, వాళ్ళు ఆశీర్వదించడం జరుగుతుంది. నిజం జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పిన ఇంకా గతి లేదండి, ఇంత దుర్మార్గుడి రాష్ట్రంలో ఉండడు. మన మేనిఫెస్టో కూడా ఉంది, మీరు మర్చిపోకండి. మనది తప్పనిసరిగా మీ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీకు కార్డులు కూడా ఇచ్చాం, ఇంటింటికి పట్టుకెళ్ళి మన మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి.
ఇవాళ జాయిన్ అవుతున్న రాంబాబు గారికి అలాగే రామకృష్ణ గారికి అండ్ టీంకి పార్టీ తరఫున welcome చెప్తున్నాను. మీ రాకతోటి తప్పకుండా ఇక్కడ టీడీపీ పార్టీ బలపడుతుంది. కార్యకర్తలు అందరూ మరింత ఉత్సాహంగా పనిచేస్తారని ఆశిస్తున్నాను. తొండంగి మండలం ఎప్పుడూ నాన్నగారికి తోడుగా అండగా ముందు మొదటి నుంచి ఉంది. అంతే ఆదరణ నాకు చూపెడతారని మీ అందరినీ కోరుతున్నాను.
ఎన్నికల సమరం ఇప్పటికే మొదలైపోయింది. కార్యకర్తలు అందరూ పార్టీ జెండా, ఎజెండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 ప్రోగ్రామ్స్, బీసీ ఎజెండా ప్రజల్లో మరింత అవగాహన తీసుకురండి. టీడీపీ అండ్ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను తప్పకుండా మీరంతా అత్యధిక మెజార్టీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ అందరికీ ఎప్పుడూ నేను అండగా ఉంటాను. మీకు
గొప్ప దినం. ఏం చేతంటే పిఈ చిన్నాయపాలెం ఒకప్పుడు బ్రహ్మాండంగా ఉండేటువంటి చిన్నాయపాలెం కొద్దిగా దెబ్బతింది. ఈ రోజున మళ్ళీ వీళ్ళ యొక్క ముగ్గురి యొక్క కలయిక వల్ల మళ్ళీ పాత చిన్నాయపాలెంగా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ తీసుకొస్తారని ఆశిస్తూ వారందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు నాయుడు తరఫున, నా తరఫున పరిపూర్ణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సరే, మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంతో, అభిమానంతో, ప్రేమతోటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చారు. ఎప్పుడు చిన్నాయపాలెంలో చాలా మీటింగ్లు పెట్టాం, కానీ మిద్దెలెక్కి చూసినటువంటి మీటింగ్ నేను ఎక్కడ చూడలేదు. చాలా బ్రహ్మాండంగా వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. అంటే మనందరి కర్తవ్యం ఒకటే కావాలి. ఎంచేతంటే మొదట్లో నాకు పెద్దగా అనుభవం లేకపోయినప్పటికీ కూడా 41 సంవత్సరాల రాజకీయ జీవితంలో అన్నీ వడపోసినటువంటి వాడిని. రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, అదేవిధంగా జిల్లా రాజకీయాలు, మన నియోజకవర్గ రాజకీయాలు కూడా అన్నీ కూడా క్షుణ్ణంగా అర్థం చేసుకున్నటువంటి వాడిని. ఎవరో ఏది చెప్తారు, ఏదో నమ్ముతారు అనుకోకండి ఎవరిని కూడా. నేను ఎవరిని కూడా అనుమానించను. నమ్మారని అనుకుంటారు కానీ నమ్మను కూడా ఎవరిని కూడా. పని చేసి ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకే తెలుగుదేశం పార్టీలో ప్రాతినిధ్యం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, నేనంటే చాలా మొదటి నుంచి కూడా చాలామంది 90% తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, నేనెంత తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నానో ఉన్నాయి. మనం ఏనాడు కూడా జనసేన పుడుతుంది, జనసేనతో మనం ఉంటామని అనుకోలేదు. జనసేన పుట్టింది, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మనం కలిసాం, ఈరోజు కలిసి పనిచేస్తున్నాం. తర్వాత మళ్ళీ బీజేపీ గెలిచింది, మళ్ళీ బీజేపీ అంటే మూడు పార్టీలు కలిపి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు మనం ముందుకు వెళ్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా కూడా. రేపు చిలకలూరుపేటలో మీటింగ్ కూడా ఉంది. అంటే మనం అందరం కూడా ఈ నోటిఫికేషన్కి ఎదురు చూస్తూ ఉన్నాం. అంచేత నోటిఫికేషన్ త్వరలోనే వస్తుంది మనకి. వచ్చిన తర్వాత ఇంకా స్పీడప్ చేయాలి మనం. అంచేత ఎవరు కూడా ఒకరినొకరిని అనుమానించేటువంటి పరిస్థితి ఉండదు. నేను అన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నటువంటి వాడిని. నాకేమి కొత్త ఏం కాదు ఇప్పుడు రాజకీయాలు. ఒకప్పుడు కొత్తమో కానీ ఇప్పుడు నాకు కొత్త కాదు రాజకీయాలు. అంచేత మనం ఎప్పుడు ఏంటంటే మనం పార్టీని ఎట్లా నిలబెట్టాలి, పార్టీ జెండాను ఎట్లా నిలబెట్టాలి, పార్టీకి ఎట్లా కట్టుబడి ఉండాలి, పార్టీకి ఎట్లా విశ్వాసంగా ఉండాలి, పార్టీ యొక్క విజయాన్ని ఎట్లా సాధించుకోవాలనే దాని మీద ఎవరు పనిచేస్తే వాళ్ళకే కార్యక్రమాలు ఉంటాయి. పని చేయని వాళ్ళకి ఎవరు ఉంటారు? మనోడు చెప్పాడు కలుపు మొక్కలు మొక్కలని. రేపు ఎలక్షన్ అయిన తర్వాత కలుపు మొక్కలు ఏంటో తెలుస్తాయి, అప్పుడు తెలిసిన తర్వాత చెప్తాను నేను ఇంకా కూడా. అంచేత కలుపు మొక్కలు అనేది కాదు, మనం ఇందాక కృష్ణ చెప్పినట్టుగా అందరి చేత పని చేయించుకుంటాం. ఎవరైనా పని చేయకపోతే పని చేయని వాళ్ళని పక్కన పెట్టేటువంటి కార్యక్రమం ఉంటుంది. తప్పుడు ప్రచారాలు చేసే ఉంటే తప్పుడు ప్రచారాలను కూడా పక్కన పెడతాం. అంచేత నాకు అవగాహన లేకపోవడం కాదు, ప్రతి ఒక్క మనిషి యొక్క చరిత్ర నాకు తెలుసు, ప్రతి కార్నరు తెలుసు, ప్రతి విలేజ్ తెలుసు. అంచేత ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటూ ఉంటాను. ఏదో ఈయన ఏదో విజయవాడలో ఉంటాడో హైదరాబాద్లో ఉంటాడో కాదు, నేను స్వయంగా ఏం చేతంటే ఇప్పటివరకు వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడు మా అమ్మాయి వచ్చింది కాబట్టి నేను చూసుకునేటువంటి బాధ్యత నాకు ఉంటుంది. నేను అయిన తర్వాత అమ్మాయికి వాళ్ళకి మీకు అప్పు చెప్పేసి నేను హాయిగా రెస్ట్ తీసుకుంటాను. మీరందరూ కూడా నాయకులు అందరూ కూడా. అంచేత ఆ నాయకత్వాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంటుంది. నాయకత్వాన్ని నిలబెట్టుకోలేదనుకోండి, వాళ్ళు కొత్తగా క్యాండిడేట్ వచ్చేది రేపు మీరు అందరూ కూడా గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత నేనేదో నమ్ముతాను, ఆవిడేదో నమ్ముతారు. వాళ్ళు ఒక్కొక్క మనస్తత్వాలు ఒక్కొక్క విధంగా ఉంటాయి, మనం అర్థం చేసుకోవాలి. అందరూ నాకులాగా ఉండరు, అందరూ మీకులా ఉండరు. అంచేత ఈ రోజున చూస్తే మన రాంబాబు గారు వీళ్ళంతా కూడా ఒకప్పుడు మనకు వ్యతిరేకంగా పనిచేశారు, ఈరోజు మన పార్టీలో పనిచేస్తున్నారు. అంచేత అక్కడ ఎంత పనిచేశారో ఇక్కడ అంత గట్టిగా గట్టిగా పనిచేస్తారు. అంచేత గట్టిగా పనిచేస్తారన్న ఉద్దేశంతో అన్నీ చూసి మనం తీసుకుంటున్నాం. అంచేత ప్రతి గ్రామంలో నుంచి మనం తీసుకుంటలేదు, ఆ గ్రామంలో ఉండేటువంటి కార్యకర్తలను అడిగి.